హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు టైం అయితే పదకొండు అవుతుందండి. సింపుల్గా ఇంట్లోనే బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బిర్యానీ కోసం ఏమేమి కావాలో అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను మనం బిర్యానీ ఏ దాంట్లో చేస్తున్నామో దాంట్లోకైతే చికెన్ అయితే కడిగి తీసుకున్నాను. ఇక్కడ కేజీ చికెన్కి నేను చూపిస్తున్నానండి. ఇక్కడ కేజీ చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను దంచి వేసుకున్నాను. అల్లము అలాగే తెల్లవాయలు దంచేసి ఇలాగ వేసుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఇలాగ నూరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదా, అలాగే ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వీటన్నిటిని కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకున్న తర్వాత ఇక్కడ బిర్యానీ మసాలా అని ఉంటుంది. అది చికెన్ బిర్యానీ కాదు, మటన్ బిర్యానీ కాదు, ఊరికే మసాలా, బిర్యానీ మసాలా అనేది సపరేట్గా అయితే ఉంటుంది. ఆ ప్యాకెట్ పది రూపాయలండి. అది మొత్తం అంతా కాదు, కొంచెం ఒక ముక్కల భాగం అయితే వేసాను, ఇంకొద్దిగా అయితే ఉన్నిచ్చాను అన్నంలోకి వేయాలి అనేసి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర చిన్నగా అయితే ఇలా కట్ చేశాను. పుదీనానైతే కడిగి అలాగే వేసేసుకోవాలి. ఇలాగా ఇలాగంతా వేసుకొని హోల్ గరం మసాలా అంతా కూడా వేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా పది రూపాయల ప్యాకెట్లు దొరుకుతాయి, అవంతా కూడా వేసేసుకోండి. అలాగే ఒక కప్పు ఒక కప్పు పెరుగు అయితే వేసాను నేను, అందాజుగా అయితే వేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు మూడు అయితే వేసాను నేను. మీకు పచ్చిమిరపకాయలు వద్దు అనుకుంటే కారం సరిపడా కారం అయితే వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కాబట్టి కారం చూసుకొని అయితే నేను వేసుకున్నాను. ఇక్కడ ఇలాగ వేసేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అంతా కూడా ఇలాగ పిండేసుకోవాలన్నమాట. కేజీ చికెన్ కదా, ఒక నిమ్మకాయ అంతా పడుతుంది. నిమ్మకాయ అంతటిని నేనైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను ఇందులోకి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసినా నేను ఇలాగే చేస్తాను. ఎవ్వరికి రాని వాళ్ళకు కూడా చేసుకునేలాగైతే నేను చూపిస్తున్నాను. ఒక్కసారి ఇలాగా నేను చేసినట్టుగా అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఉల్లిపాయల్ని చీలికల్లా కట్ చేసుకొని నూనెలో ఇలాగ ఫ్రై చేసుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ అవుతాయి. అవైతే నేను ఆల్రెడీ ముందే చేసి పెట్టుకున్నాను పక్కన, అవి కూడా వేసేసుకోవాలి. కొన్ని అయితే పక్కన పెట్టుకోండి, మళ్ళీ పైన వేసుకోవడానికి కావాలి. ఇక్కడ ఒక మూడు స్పూన్లంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని ఇంకంతేనండి, దీంట్లోకి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ముక్కలకు అంతటికి పట్టేలాగా మసాలా మొత్తం అంతటిని బాగా ఇలాగ పట్టించాలి.
ఇలాగ మొత్తం అంతా కలిపేసుకొని ఒక్కసారి ఉప్పు అయిందా లేదా టేస్ట్ అయితే చూడండి, తెలుస్తుంది మనకి. ఇలాగ చూసేసుకుని ప్లేట్ అయితే మూసిపెట్టుకొని పక్కనైతే పెట్టుకుంటే మనకి చికెన్ అనేది మ్యాగ్నేట్ అవుతూ ఉంటుంది. ఇంత లోపల మనము అన్నం చేసుకోవాలి కదా, ఇందులోకి అదైతే ప్రాసెస్ చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనకు అన్నం చేసుకోవాలంటే ఫస్ట్ ఎసురు పెట్టుకోవాలి కదా నీళ్ళు. అవైతే నీళ్ళు ఇలాగ పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించేసుకొని ఇక్కడ మనకి మీరు ఇందులోకి whole garam masala packet whole garam masala packet ఉంటుంది కదా, దాంట్లో బిర్యానీ ఆకు అలాగే చెక్క లవంగా వస్తాయి. లేదు సపరేట్గా మీకు ఉన్నాయి ఇంట్లో అంటే అవైతే వేసేసుకోండి. లేదు అంటే అది ఒకటి తీసుకుంటే రెండు తీసుకుంటే ఒకటి మసాలా లేకి వేయచ్చు, మనం చికెన్ లేకి ఇంకొకటి ఇలాగ వేసుకోవచ్చు అనమాట. చెక్క లవంగాలు బిర్యానీ ఆకు షాజీరా అంతే నీళ్ళలోకైతే వేసుకునేది. ఇంక ఇక్కడ వచ్చేసి పొడి, బిర్యానీ పొడి నేను ఆల్రెడీ చికెన్ లేకి వేసాను కదా, ఇప్పుడు కొంచెం అయితే ఉన్నిచ్చాను కదా, అది కూడా ఇందులోకైతే నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. ఇట్లా ఈ పొడితో అయితే మంచి ఫ్లేవరు ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇదైతే ఇలాగ ఒక్కసారి వేసుకొని ట్రై చేసి చూడండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు ఈ నీళ్ళు ఎలా ఉండాలి అంటే మనకు సముద్రం నీళ్ళు ఉప్పగా ఉంటాయి కదా, నోట్లో పెట్టుకుంటే ఉప్పగా అనిపించాలి, అప్పుడే మనకు అన్నం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఉప్పు అంతా కూడా ఉప్పు వేసుకున్న తర్వాత నూనె కూడా కొద్దిగా అయితే వేసేసుకోవాలి. నూనె వేసేసుకొని ఇంకా పుదీనా కొత్తిమీర కొంచెం అట్లే పెట్టేశాను కదా ప్లేట్లో, అది కూడా కొంచెం అయితే వేసుకోండి. ఇంకొద్దిగా పైన వేసుకోవడానికి ఉన్నించుకోండి పక్కన. ఇంక ఇలాగ ప్లేట్ మూసి పెట్టేస్తే మనకి ఎసురు అనేది ఉడకాలి. ఇలాగా బాగా ఉడకాలన్నమాట. ఇలాగ ఉడికేటప్పుడు నేను రైస్ వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇలాగ అన్నము వేసేసుకొని బియ్యం అంతా కూడా ఇలాగ ఉడకాలి. ఈ బియ్యము ఎలా ఉడకాలి అంటే మనకి ఎయిటీ పర్సెంట్ ఇంకా అన్నం అవుతుంది అనే టైంలో మనం ఆఫ్ చేసి ఇంకా నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇలాగ అర్ధ అర మనకి ఎయిటీ పర్సెంట్ అంతా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ నీళ్ళన్నీ పక్కకైతే వంపేసుకుందాం. ఈ నీళ్ళన్నిటినీ వంపేసుకున్న తర్వాత ఇలాగ ఎనభై పర్సెంట్ అయితే ఉడికిపోయింది కదండి మనకి రైసు. ఇది ఇలాగ పక్కకు పెట్టేసుకొని మనం చికెను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ వేసి, అదైతే ఇప్పుడు స్టవ్ మీద ఊరికే పెడదాం. స్టవ్ అయితే వెలిగించలేదు నేను. ఇప్పుడు ఇలాగ పెట్టేసుకొని మనం ఈ బిర్యానీ కోసం మొత్తం అంతా ఇలాగా ఫస్ట్ సెట్ చేసుకోవాలన్నమాట. మనం ఎయిటీ పర్సెంట్ బియ్యాన్ని ఉడికిచ్చాం కదా, ఆ అన్నాన్నంతా కూడా దీనిపైన ఇలాగ వేసేసుకోవాలి చికెన్ పైన. ఇలాగ వేసేసుకొని గెంటితో ఊరికే అలాగా మనం ఒత్తకూడదండి, ఊరికే అలాగ మొత్తం అంతా వెడల్పుగా ఇలా చేసుకోవాలి. ఇలాగంతే ప్రెస్ చే ప్రెస్ చేయకూడదు అనమాట. ఇలాగంతా అనుకొని దీనిపైన పుదీనాను కొంచెం కొత్తిమీర అయితే ఉన్నిచ్చినాం కదా, అది కూడా వేసుకోవాలి. అలాగే ఇంకొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పక్కన పెట్టాను, అవి కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి.
వేయించినటివి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా ఇలాగా వేసేసుకోవాలన్నమాట. పైన ఇలాగ వేసేసుకొని మనది పది రూపాయల ప్యాకెట్ హోల్ గరం మసాలా కుంకుమ పువ్వు కూడా వస్తుందన్నమాట. అది పక్కకు తీసి నేను ఇలాగా నీళ్ళు వంచినాం కదా మనం గంజిలో నానబెట్టేశాను, ఆ నీళ్ళు పోసాను. అలాగ పోస్తే మనకి కలరు బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీ ఇంట్లో నెయ్యి ఉంటే నెయ్యి అయితే ఒక స్పూన్ రెండు స్పూన్లు అయితే వేసుకోండి. నా దగ్గర నెయ్యి అయిపోయింది, అందుకనేసి నేను నూనె అయితే వేసాను ఒక స్పూన్ అంతా. ఇలాగ ప్లేట్ మూసి పెట్టేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. ఇలాగ స్టవ్ వెలిగించుకొని మీ ఇంట్లో చపాతీ పెనం కానీ లేదా ఏదైనా వేస్ట్ పెనం ఉంటే గిన ఇలాగ కింద పెట్టడానికైతే స్టవ్ పైన ఇలాగ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించి పైన అయితే ఇది చపాతీ పెనం అయితే నేను పెట్టాను. ఇప్పుడు ఆ పెనం పైన ఇప్పుడు బిర్యానీ అంతా రెడీ చేసి పెట్టాను కదా, పక్కన ఎయిటీ పర్సెంట్ ఉడికిండే బియ్యము అన్నము అదంతా వేసి పెట్టేశాను కదా, అది పెట్టేసి దీనిపైన బరువు పెట్టాలి. ఇది ఎంత టైము అంటే మనకి ఇలాగా స్టవ్ వెలిగిస్తానే పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేస్తే మనకు కరెక్ట్గా బిర్యానీ ఉడుకుతుంది, మనకు కరెక్ట్ సరిపోతుంది అనమాట. Half an hour time correct సరిపోతుంది. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ, మెత్తగా అయిపోయింది. చూడటానికి పలుకులుగా అనిపిస్తుంది కానీ మెత్తగా ఉంటుంది అన్నము. ఇప్పుడు గంటితో తీసి అయితే చూపిస్తాను. లోపల చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఒక గంట సేపు నానాలి, అదంతా ఏం అవసరం లేదు. ఇలాగా కలిపేసి పక్కన పెట్టుకొని అన్నం ఉడికే లోపల బాగా మ్యాగ్నేట్ అయిపోతుంది. చికెన్ కూడా మెత్తగా ఉడికినాయండి పీసులు. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను ఎంత మెత్తగా ఉడికిందో కదా. ఇలాగ ప్లేట్లోకి అయితే ఇంకా పెట్టేస్తున్నాను. దీంట్లో కాంబినేషన్గా ఉల్లిపాయ ముక్కలు అలాగే కీర దోసకాయ ఉంటుంది కదా, ఆ ముక్కలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పిల్లలకి పెట్టి వాళ్ళ నాన్నకి పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. ఈ వీడియో తీసిన తర్వాత నేను కూడా వెళ్ళేసి కూర్చొని అయితే భోంచేసేసుకున్నాము. భోంచేసిన తర్వాత పిల్లల్ని అయితే పడుకోబెట్టేశానండి. పడుకోబెట్టేసి ఇంకా సాయంకాలం లేస్తానే పార్కు పిలిచిపోతానని చెప్పినాను పిల్లలకి. ఇంకా నాలుగు గంటలకంతా లేసినారు పిల్లలు. లేచిన తర్వాత పిల్లలిద్దరికీ పాలేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా కాఫీ చేసుకొని తాగేసి ఇంకా పార్కుకి అయితే పిలుచుకొని వచ్చేసానండి పిల్లల్ని, కొద్దిసేపు ఆడుకుంటారనేసి.
అన్నా వెయ్యన్నా నల్లా.
వాళ్ళ నాన్నైతే ఊరికి వెళ్ళారు. ఇంకా మేమైతే పార్కులో అయితే సాయంకాలం వరకు ఐదున్నర ఆరు గంటల వరకు పిల్లల్ని అయితే ఆడిపిచ్చేసుకున్నాను. ఈ పార్కు మీకు ఆల్రెడీ ఒకసారి రెండుసార్లు చూపించినట్టున్నాను. ఇదంతా ఇంటి దగ్గరలోనే ఉంటుందన్నమాట మనకు పార్కు.
మధ్యలో చెరువు మాదిరి ఉంటుంది, చుట్టూతో ఇట్లా కాంపౌండ్ మాదిరి ఇలాగ ప్లాట్ఫామ్ ఉంటుంది ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి, పిల్లలకు ఆడుకోవడానికి సపరేట్గా అయితే ఉందండి. నేను ఎప్పుడు వచ్చినా అక్కడ ఆడుకోవడానికి పిలుచుకోలేదు పిల్లల్ని, ఉందన్నారు కానీ నేను చాలా చుట్టూ వెళ్ళాలి అనేసి వెళ్ళలేదు.
ఏ you ప్లేయా
కానీ ఇప్పుడు మా ఇంటి దగ్గరలో నుంచే గేట్ అయితే వేరే సపరేట్ ఉండింది. ఇంకా వేరే వాళ్ళు ఇక్కడ ఉంది గేట్ అని చెప్తే అక్కడి నుంచి అయితే పిలిచిపోయినాను పిల్లల్ని. చాలా బాగా అనిపించింది. మనం ఎప్పుడన్నా ఫంక్షన్స్ ఉన్నా ఏమన్నా రెడీ అయినప్పుడు ఫొటోస్ తీసుకోవాలన్నా లోపల గార్డెనింగ్ అంతా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఉండే వాళ్ళకైతే ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగా అనిపించింది. చాలామంది నా మాదిరే యూట్యూబ్ తీసుకునేవాళ్ళు, అలాగైతే సెల్ఫీలు తీసుకునేవాళ్ళు చాలామంది అయితే కనిపించారు నాకు సండే రోజు వెళ్ళినప్పుడైతేనా.
దిలీప్, దిలీప్ అబ్బాయికి ఇవ్వు,
ఇంకా పిల్లల్ని ఇలాగ ఆడిపించుకుంటూ పిల్లలు ఆడుకునేకైతే అటుపక్కనైతే ఉందండి, అది కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను చూడండి. ఇంక ఇలాగ ఆడిపిచ్చేసుకొని నేను సాయంకాలం ఆరుకు అంతా అయితే ఇంటికైతే పిలిచిపోయాను.
అన్నయ్యకి వెయ్యి నాన్న,
ఆడుకునేది అంతా కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అన్నయ్యకి వెయ్యి.
వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఇదేనండి ఆదివారం రోజు మా వ్లాగ్ అయితేను ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి.
మోక్షిత్ అన్నయ్యకి వెయ్యి, అన్నయ్యకి వెయ్యి నాన్న,
అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అన్నయ్యకి చూడు నాకే వేస్తే
మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అన్నమాట. అలాగే ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. Thanks for watching. Bye bye.
మెత్తిగా రేయ్ అబ్బాయికి తగులుతాను దిలీప్.
వాళ్ళు పోతారు. లైన్ వాళ్ళు లైన్ వాళ్ళు. మమ్మీ
ఏనమ్మా
లైన్
అట్లా వేసుకుంటా పోండి.
పట్టుకుంటాం.
బాల్ ఎవరు పట్టుకునేది?
ఫస్ట్
ఎందుకొద్దు?
అది తీసుకుంటా.
నేను ఆడుకుంటాను, నేను మోషితో ఆడుకుంటాను.
అది ఏం లేదు, వాళ్ళు ఏదో పీక్కుంటున్నారు అంతే.
అమ్మి పట్టుకున్నది కినా మమ్మీ, నేను మోషితో పట్టుకుంటాను.
ఆకు ఎక్కడదా
మోషి నువ్వు నన్ను పట్టుకోలేకనా?
రన్నింగ్ రేస్ ఆడతారా ఇద్దరు?
బ్యాగ్లోకి రన్నింగ్ రేస్
తనే పట్టుకుంటా బాలు
పట్టుకుంటుంది.
ఇస్తావా ఈవా?
రన్నింగ్ రేస్, రన్నింగ్ రేస్ రా
రా అక్కడికి పోదాం రా.
రా త్వరగా రా. రన్ రన్, ఎవరు అష్టోత్తర, ఎవరు అష్టోత్తర, గో గో.
స్లోలీ మోక్షిత్.
బ్యాక్ రా. గో ఉండు మోక్షి,
చూపుతున్నాను నేను.
స్లోగా ఎక్కు. మోక్షిత్ ఇటు చెప్పమ్మా. మోక్షిత్, ఏ మోక్షిత్, మోక్షిత్ వచ్చేసాయి పదాము. స్లోగా చూసుకొని రా.
మేము పోతాము.
వస్తాను నాన్న. దామా మోక్షిత్ కమ్ పదాం రా. ఏయ్ జార్రా. ఏ మోక్షిత్ దామా.